హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఒక చిన్న వీడియో తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఎందుకంటే దాదాపు చాలామంది చూసింటారు ఈ వీడియోని, కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్. ఇది మామూలుగా కోయంబత్తూరులో ఉంటుంది. ఇప్పుడు మాత్రం Chikaballapur Isha అనే చిన్న ఆశ్రమం ఉంది ఫ్రెండ్స్. ఇది దాదాపు 3 సంవత్సరాల కిందట నుంచి స్టార్ట్ చేశారు. కోయంబత్తూరులో మటుకు 30 సంవత్సరాల ముందరనే స్టార్ట్ చేశారు. అది చాలా పెద్ద ఆశ్రమం ఫ్రెండ్స్. ఇది చాలా కాస్త చిన్నది. ఆశ్రమం వల్లే ఇక్కడ కూడా కట్టించారు. అలాగనే మన వీడియోని లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది మామూలుగా కోయంబత్తూరులో ఈషా టెంపుల్ అనేది ఉంటుంది కదా. ఇక్కడ బెంగళూరు దగ్గర కూడా Chikaballapur నుంచి 10 కిలోమీటర్స్ లోపలికి వచ్చారంటే ఇక్కడ కూడా ఒక చిన్న ఈషా అనేది స్టార్ట్ చేశారు. ఇలా ఉంది. ఇక్కడ ఇంకా దేవాలయం, గుడి ఇవన్నీ ఇంకా కట్టించలేదంట. ఎన్ని రోజులు అయింది ఇది ఓపెన్ అయ్యి?
3 ఇయర్స్ అయింది.
అలా కోయంబత్తూరులో ఉండేది
అది 17 ఇయర్స్ ఉండాలి.
30 ఏళ్ళు అయింది. 30 ఏళ్ళు.
30 ఏళ్ళు దాంట్లో దాని వర్కింగ్ స్టార్టింగ్ అనేది చాలా ఉంది.
అదే ప్లానింగ్ 30 ఏళ్ళు.
ప్లానింగ్ 30 ఏళ్ళు.
అంటే టెంపుల్ కూడా ఉందా లేదంటే ఒక
అవును, అందరికీ లేదు
ఎక్కడ
టెంపుల్ కూడా ఉందా లేదంటే విగ్రహం ఒకటేనా?
సైలెంట్.
శివుంది
ఇప్పుడు తక్షణానికి విగ్రహం ఒకటే.
విగ్రహం ఒకటేనా?
ఇంకా టెంపుల్లో అంతా సైడ్లో రెడీ అవుతా ఉంది.
అదే అక్కడ కోయంబత్తూరు లేదా టెంపుల్ కూడా ఉందన్నమాట అమ్మవారిది.
అదే అక్కడ అంతా రెడీ అయిపోయింది. ఇక్కడ 1 by 1.
Chikaballapur లోపల 10 కిలోమీటర్స్ వచ్చినారంటే ఇక్కడ కూడా ఒక ఈసా అనేది చిన్న టెంపుల్గా ఉంది. మామూలు కోయంబత్తూరు సైడ్ అయితే టెంపుల్ శివుంది, అమ్మవారిది చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి అక్కడ. ఇంకా ఇక్కడ స్టార్ట్ చేసలేరంట. ఇక్కడ కూడా కొన్ని రోజులు ఉంటే స్టార్ట్ చేస్తున్నారట ఫ్రెండ్స్. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కంపల్సరీ ఇక్కడ Chikaballapur సైడ్ వచ్చినారంటే బెంగళూరు సైడ్. బస్సు ఏ ఊరు కిందకి వస్తుంది ఇది? ఏ ఊరు?
Chikaballapur.
చిక్బల్లాపూరేనా? అంటే అక్కడ నుంచి Chikaballapur నుంచి లోపలికి 10 కిలోమీటర్స్ ఉంది కదా.
10 కిలోమీటర్స్.
Chikaballapur కిందకి వస్తుందా?
Chikaballapur.
ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా కోయంబత్తూరులో ఉండే ఈషా టెంపుల్ చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంది ఫ్రెండ్స్. కంపల్సరీ అది కూడా చూడండి, కంప్లీట్ చేయండి. అక్కడ కనిపిస్తుంది కదా శివుంది విగ్రహము, Chikaballapur. కోయంబత్తూరు సైడ్ కూడా సేమ్ ఇలానే ఉంటుంది. ఎవరైనా చూడాలంటే చూడండి, కంపల్సరీ మిస్ అవ్వద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఈసా Chikaballapur ఈసా ఇది చిన్నది. కోయంబత్తూరులో మటుకు చాలా పెద్దది ఉంది. అక్కడ ఇంకా వండర్ఫుల్ ప్లేస్, అసలు చూడాల్సిన ప్లేస్ అది. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్.
కొండలు గిండలు చాలా ప్రశాంతమైన ప్లేస్ అసలు. చూస్తుంటే కోయంబత్తూరులో ఉండే దానిలో ఉంది సేమ్ నాకు తెలిసి. ఏంటంటే ఇది చాలా చిన్నది, అది చాలా పెద్దది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.